నాయకులకి.
కావాలి, ఏమేమి వనరులు కావాలని తెలిసిన వ్యక్తి, ప్రత్యేకించి నీటి యాజమాన్యం గురించి బాగా తెలిసినటువంటి వ్యక్తి రామనాయుడు గారు. ఆయన సారథ్యంలో ఈ ఆత్మకూరు ప్రాంతము మంచిగా అభివృద్ధి జరుగుతుందని ఖచ్చితంగా చెప్పగలను. ప్రత్యేకించి మనకున్నటువంటి సోమశిల జలాశయము, ఈ జలాశయానికైతే మీ అందరూ తెలుసు కొట్టుకొని పోతుంది. ఈ జిల్లా మొత్తం కూడా బీడువైపోతాయి, గ్రామాలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈరోజు గవర్నమెంట్ పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కూడా సంక్షేమం ఒకటే ఉన్నప్పుడు అభివృద్ధి లేకపోతే ఆ గ్రామాలు కానీ ఆ ప్రాంతం అభివృద్ధి కుంటుపడడానికి ఎక్కువ అవకాశం ఉంది. పోయిన ప్రభుత్వంలో కూడా మనకు కనుచూపు మేరలో కూడా కనిపించేది కాదు. ఈరోజు ఒక అనుభవజ్ఞుడైనటువంటి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వీటన్నిటిని కూడా అధిగమించి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఈ రాష్ట్రం వచ్చేసి అప్పులో తేలియాడుతుంది. మనకి ఆస్తుల కంటే కూడా అప్పులు ఏర్పడితే ఆ రాష్ట్రం కానీ ఆ గ్రామం కానీ ఆ ఆ కుటుంబం కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా అటువంటి పరిస్థితిని వెంటాడుతూ ఉంది. ముఖ్యమంత్రిగా ఆయన పదవి స్వీకారం చేసిన తర్వాత చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందరూ కూడా చెప్పడం జరిగింది. మెగా డిఎస్సి అయితేమి, మన గ్రామీణ ప్రాంత పిల్లలకైతే ఉద్యోగ అవకాశాల కోసం డిఎస్సిని ఏర్పాటు చేసి దానికి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా పెన్షన్ ఏ ఏ ప్రతి ఊళ్ళో కానీ గ్రామంలో కూడా మనకి ముసలి వయసు వచ్చిన తర్వాత కుటుంబ నిరాదరణకయ్యి మన బిడ్డలు కూడా చూసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు గవర్నమెంటే ముందుకొచ్చి మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచి ఇంకా అదనంగా ఆ టూ మంత్స్ కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఎంత ఇబ్బంది ఉన్నా కూడా చెప్పిన మాట ప్రకారం ఆ ఏడు వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా జీతాలు ఎప్పుడో పదిహేనో తేదీ ఇరవై తేదీ ఉద్యోగంలో జీతాల కోసం బతికేవారు ఎక్కువ మంది ఉన్నటువంటి పరిస్థితి. దాన్ని కూడా అధిగమించి ఈరోజు ఒకటో తేదీ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకించి ముఖ్యంగా చెప్పాల్సింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మనకు పూర్వీకుల నుంచి వచ్చిన ప్రాపర్టీస్ కూడా మా బొమ్మ వేసుకుంటాము, మీరేదో రిజిస్ట్రేషన్ చేసుకోండి, మా దగ్గర ఒరిజినల్స్ ఉంటాయి అన్నట్టుగా చేసినటువంటి గవర్నమెంట్ నుండి మనల్ని ఈరోజు ప్రత్యేకించి రైతుల్ని కాపాడినటువంటి చరిత్ర మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా చాలా సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇప్పుడు మన ఆయనకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వరదలను కూడా ఏ విధంగా దాన్ని కంట్రోల్ చేయాలని చేసి అందరికీ తీర్చినటువంటి పరిస్థితి. తొమ్మిది పద్నాలుగులో కూడా పద్నాలుగు పంతొమ్మిది కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ అంటే మనకి సబ్సిడీతో ఐదు రూపాయలకి భోజనం పెట్టే వసతి. గ్రామీణ ప్రాంతాల నుంచి టౌన్కి పోయినప్పుడు మనం భోజనం చేసేదానికి కూడా డబ్బు లేకపోతే కూడా ఐదు రూపాయలకి టిఫిను, మధ్యాహ్నం కూడా ఐదు రూపాయలకి, అది కూడా అక్షయ ఫౌండేషన్ ఇస్కాన్ వాళ్ళ దాంతో, ఇస్కాన్ వాళ్ళది వచ్చేసి మంచి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ పెట్టేదానికి బాగా అది ఫేమస్. అటువంటి వాళ్ళ ద్వారా మనకి ఈరోజు భోజన వసతి కల్పించేటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల కలయికగా మనకు నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నాడు. ఒక పక్క మనకు పవన్ కళ్యాణ్ గారి, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి, ఒక పక్క IT minister Lokesh Babu గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో చాలా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాడు. ఈ ఆత్మకూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా, మనకు దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు ఆనం రామనాయుడు గారి గురించి మీ అందరికీ తెలిసిందే. తొమ్మిది పద్నాలుగులో ఇక్కడ శాసనసభ్యుడిగా, ఆర్థిక మంత్రిగా ఈ ప్రాంత అభివృద్ధికి, అదేవిధంగా జిల్లా అభివృద్ధికి పాటుపడినటువంటి వ్యక్తి ఆనం రామనాయుడు గారు. ఆ రోజు దాదాపుగా జిల్లాకు కానీ ఈ నియోజకవర్గానికి కానీ ఎనిమిది నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి జిల్లాతో పాటు మన ఆత్మకూరు నియోజకవర్గాన్ని కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో భాగమే ఈ సంగం బ్యారేజ్ కానీ ఈ నెల్లూరు బ్యారేజ్ కానీ వారు ఎనభై పర్సెంట్ పూర్తి చేశారు. తెలుగుదేశం టైంలో అన్ని పూర్తి అయిన తర్వాత ఏదో రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసినటువంటి పనులన్నీ కూడా మీకు తెలుసు, నేను చెప్ప.